నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri Timesకి స్వాగతం. రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం mangalagiri VTJM and IVTR degree కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పూర్తి వివరాలు మన mangalagiri Times ఛానల్లో వీక్షించండి. mangalagiri VTJM and IVTR degree కళాశాలలో బుధవారం నిర్వహించిన మెగా జాబ్ మేళాకు పెద్ద సంఖ్యలో నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారు. ఉదయం ప్రారంభ కార్యక్రమంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి కె సంజీవరావు, జిల్లా ఉపాధి కల్పనాధికారి D Durgabai, MEPMA project director Vijayalakshmi, SIDAP J D M Rambabu, ఉపాధి కల్పన శాఖ అధికారులు భరద్వాజ్, రాజశేఖర్ తదితరులు పాల్గొని హాజరైన వారికి దిశానిర్దేశం చేశారు.
తర్వాత స్కిల్స్, ఎవరికి అసలు ఈ స్కిల్ ఉందా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫార్మసీ రిలేటెడ్ వెళ్తున్నాం అనుకోండి, ఫార్మసీ సర్టిఫికేట్ ఉంది కానీ దానికి సంబంధించిన స్కిల్ లేకపోతే వాళ్ళకి నో యూజ్ కదా. సెకండ్ స్కిల్. థర్డ్ మన కమిట్మెంట్. ఈ రెండింటికంటే కూడా కమిట్మెంట్ చాలా ముఖ్యం. ఎందుకంటే మనం నేర్చుకుంటామనే కమిట్మెంట్ ఉంటే కనుక హెచ్ఆర్స్ కంపల్సరీ తీసుకుంటారు. అలా కాకుండా వస్తే చేద్దాం లేదంటే లేదన్నట్టుంటే మాత్రం దాదాపుగా రిజెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ మూడు జాగ్రత్త చూసుకోవాలి. మనం ఎలిజిబుల్ దేనికైతే ఉన్నామో అవన్నిటికీ ట్రై చేయండి, ప్రాబ్లం లేదు. తర్వాత మన స్కిల్స్ దేనిలో ఉన్నాయో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మన కమిట్మెంట్ అనేది హెచ్ఆర్స్ చూపించాలి. దీని ద్వారా మనకి కంపల్సరీగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్గా. తర్వాత మన ఇప్పుడు అందరూ డ్రీమ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి పర్ ఇయర్ ట్వెల్వ్ ల్యాక్స్ కానీ ఫిఫ్టీన్ ల్యాక్స్ కానీ ట్వంటీ ల్యాక్స్ కానీ ప్యాకేజ్ కావాలనుకుంటాం. కానీ ఆ జాబ్స్ అన్ని వచ్చే చేసే వాళ్ళు ఏంటి, అందరు ఎక్స్పీరియన్స్డ్ పీపుల్. ఎవరో మేబీ క్యాంపస్ ప్లేస్మెంట్లో తప్ప బయట ఎవరైతే బయటకు వచ్చిన తర్వాత ఎవరైతే జాబ్స్ తీసుకుంటారో వాళ్ళంతా ఎక్స్పీరియన్స్డే. వితౌట్ ఎక్స్పీరియన్స్ ఆ స్కేల్ అనేది ఇవ్వరన్నమాట. కాబట్టి ఫస్ట్ మనం మినిమం మన స్కిల్స్ ఎన్హాన్స్ చేసుకోకుండా ఆ ప్యాకేజ్ కనుక అనుకుంటున్నాం అనుకో, దాదాపు ఏమైంది, వన్ ఇయర్ వేస్ట్ అయింది, టూ ఇయర్స్ వేస్ట్ అయింది, త్రీ ఇయర్స్ వేస్ట్ అయింది. ఫోర్త్ ఇయర్ తర్వాత ప్రైవేట్ కంపెనీ ఏ కంపెనీ తీసుకోవడానికి ఆలోచిస్తుంది, ఎందుకంటే గ్యాప్ ఏం చేసావు, ఎందుకు గ్యాప్ ఉంది అని. కాబట్టి ఫస్ట్ జాయిన్ అవ్వండి, ఎక్స్పీరియన్స్ తెచ్చుకోండి, తర్వాత మన స్కిల్ ఎన్హాన్స్ చేసుకొని హైయర్ జాబ్స్కి వెళ్ళండి. ఏదైతే కంపెనీలో జాయిన్ అవుతారో వాళ్ళే పుష్ చేస్తారు, ప్రమోషన్ ఓరియంటెడ్గా కానీ లేదంటే వేరే నియర్ బై కంపెనీ మెర్జ్ అవుతుంది అనుకోండి, దాంట్లో కానీ పుష్ చేస్తారు. అలాగా ఏ కంపెనీ కూడా మనల్ని ఆపేయాలని చూడదు, మనం ఎదుగుతుంటే సపోర్ట్ చేసింది. కాబట్టి అందరికీ ఆల్ the best చెప్తున్నాను. Thank you so much.
మనకి మెగా జాబ్ మేళాలు కండక్ట్ చేసి చాలా మందికి ఆఫర్స్ ఇక్కడే కల్పిస్తున్నారు. అదే విధంగా విదేశాల్లో కూడా టెక్నికల్ జాబ్స్ కానీ, నర్సింగ్ కానీ, ఈ విధంగా ఏదైనా స్పెషలైజేషన్ చేసిన వాళ్ళకి యూరోప్ యూరోపియన్ కంట్రీస్లో కూడా జాబ్స్ అనేది గవర్నమెంట్ ద్వారా ఆఫర్ చేస్తున్నారండి. దానికి సంబంధించి వెబ్సైట్ కూడా ఉంది, స్కిల్ డెవలప్మెంట్ది. అందులో కనుక మీకు తెలిసిన వాళ్ళకి మీకు తెలియజేస్తే వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసుకుని తీసుకోవడం కూడా జరుగుతుంది.
నాకు హెచ్ఆర్ ముప్పై ఆరు కంపెనీస్ నుంచి వేకెన్సీ రావడము, అలాగే మనకి పదకొండు వందల వేకెన్సీస్ ఉండడము చాలా మంచి ఆపర్చునిటీగా భావిస్తున్నారు మీరందరూ. మేము కూడా మీకు ఒక మంచి ఆపర్చునిటీస్ కల్పించాలని మన ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో, ఈవెన్ ఇక్కడే కాకుండా స్టేట్ మొత్తంలో ఎక్కడైనా కానీ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎవ్రీ మంత్ ఒక మెగా జాబ్ ఫేర్ మేము కండక్ట్ చేస్తున్నాము. మన స్టేట్.
సంజీవరావు, నేను డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ని. గౌరవ మంత్రివర్యులు మరియు mangalagiri శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది. సో సార్ ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు బిఫోర్ ఎలక్షన్ ముందు కూడా. సో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి యువగళం తరపున మనకి ఆల్రెడీ ప్రామిస్ చేశారు. అందులో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్ తరపున, అంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ అండ్ సీడాప్తో కలిపి సార్ ఈ డిపార్ట్మెంట్. సో ఈ డిపార్ట్మెంట్ తరపున ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మనము జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో సార్ ఆధ్వర్యంలో ఈ రోజు మనం ఈ కాన్స్టిట్యున్సీలో ముప్పై తొమ్మిది కంపెనీలతో పదకొండు వందల వేకెన్సీతో మనం ఈరోజు జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో కాన్స్టిట్యున్సీ లెవెల్లో కానీ చుట్టుపక్కల ఉన్న అన్ఎంప్లాయ్ యూత్ ఎవరైనా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళ వాళ్ళు ఎన్ని కంపెనీలకైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. వాళ్ళకి ఈవినింగ్ మధ్యాహ్నం నుంచి మూడు గంటల నుంచి ఏ మన గౌరవ ప్రతినిధులు వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. వారి చేతుల మీదుగా మనం ఆఫర్ లెటర్ డిస్ట్రిబ్యూషన్ ఇదే రోజు మనం ఈవినింగ్ ఇవ్వడం జరుగుతుందండి.
అందరికీ నమస్కారం అండి. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్. నా పేరు డి దుర్గాబాయ్ అండి. మేము ఈరోజు mangalagiri కాన్స్టిట్యుయెన్సీలో మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేము మెగా జాబ్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. సో దాదాపు పదకొండు వందల వేకెన్సీస్ ఉన్నాయండి. మేము యాక్చువల్లీ మన మినిస్టర్ గారికి కొన్ని పేషికి కూడా చాలామంది వచ్చి అన్ఎంప్లాయిడ్ యూత్ వచ్చి మనకి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, మాకు జాబ్ కావాలి అని. అవి కూడా మేము పర్సనల్గా తీసుకొని మొన్న ఈ పదకొండు ఈ పదకొండు వందల వేకెన్సీస్కి దాదాపు ఒక ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ రిప్రజెంటేషన్ ఉన్నారు. దాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కరికి మేము కాల్ చేసి ఈరోజు పార్టిసిపేట్ చేయాలని చెప్పి వాళ్ళకి పర్సనల్గా కాల్ చేయడం జరిగిందండి. ఈరోజు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళకి ఈరోజు మోస్ట్లీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మేము ప్లేస్మెంట్ కూడా చూపిస్తాం. ఇన్కేస్ చూపించలేకపోయినా నెక్స్ట్ జాబ్ మేళాలో మళ్ళీ వాళ్ళని కాల్ చేసి పర్సనల్గా తీసుకొని కూడా మేము వాళ్ళకి ప్లేస్మెంట్ చూపించేంత వరకు మేము పర్సనల్గా తీసుకుంటాము. అలాగే మనకి mangalagiri కాన్స్టిట్యుయెన్సీలో ఎప్పుడు మనకి క్రౌడ్ ఉంటుందండి. ఎందుకంటే thirty nine to forty companies అంటే నా మామూలు విషయం కాదు. అలాగే పదకొండు వందల వేకెన్సీస్ అంటే కూడా ఒక మంచి మంచి కంపెనీ నుంచి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. మన ముఖ్యమంత్రి వర్యులు లాస్ట్ ప్రామిస్ చేసినట్టుగా ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి కల్పిస్తామని ప్రామిస్ చేసి ఉన్నారు. సో ఇక్కడ మన mangalagiri కాన్స్టిట్యుయెన్సీ కాకుండా స్టేట్లో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మేము mega job fair employment and skill development తరఫున కండక్ట్ చేస్తున్నారండి. కాబట్టి నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ మేము చాలా సీరియస్గా తీసుకొని మా మా జాబ్ మేళాస్ అందరూ ప్రతి ఒక్క అన్ అన్ఎంప్లాయిడ్ యూత్కి యూజ్ఫుల్గా ఉండేటట్టు మేము ప్లాన్ చేసుకుంటున్నామండి. Thank you thank
G Nageswararao అండి, వీటీజేఎం అండ్ ఏవిటీఆర్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ని. ఈరోజు మా కళాశాలలో జాబ్ మేళా జరగడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే ఈ జాబ్ మేళాకు సంబంధించినటువంటి వాటిలో మా కోఆర్డినేటర్ శ్రావణి గారు కానీ, ఏపీఎస్ఎస్డిసి నుంచి వచ్చినటువంటి టీం మెంబర్స్ కానీ, జిల్లా నుంచి వివిధ స్థాయిలో వచ్చినటువంటి అధికారులు కానీ, గత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి కష్టానికి ఈరోజు ప్రతిఫలం దక్కేటువంటి విధానంలో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే పదకొండు వందల వేకెన్సీలు ఒకేసారి ఒక ప్రాంగణంలో మెగా జాబ్ మేళాలో పూర్తి చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. అది అటువంటి కష్టాన్ని కూడా లెక్క చేయకుండా యువతని ఉపాధి వైపున మళ్లించేటువంటి విధానంలో వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం చూపినటువంటి చొరవ చాలా అభినందనీయం. ఇటువంటి జా జాబ్ మేళాలు ఇంకా అనేకం కల్పించి నిరుద్యోగ యువతలందరినీ కూడా ఉద్యోగ అవకాశాల వైపు మళ్లించడానికి మరి సహకారం అందిస్తున్నటువంటి ఏపీఎస్ఎస్డిసి వారికి, వాళ్ళ టీంకి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన mangalagiri నియోజకవర్గంలో ఏదైతే గత మెగా జాబ్ మేళా అనే కార్యక్రమం గత మూడు సార్లుగా జరిగింది. ఇప్పటికి ఎంతోమంది జాబ్ మేళా పెట్టడం మూలన జాబులు తీసుకొని సంతోషంగా ఉన్నారు. అదే కార్యక్రమాన్ని మళ్ళా మన IT శాఖ మాచులైన మానవ వనరుల శాఖ మాచులు నారా లోకేష్ గారు ఇప్పటి వరకు ప్రత్యేక శ్రద్ధ మన mangalagiri మీద పెట్టి mangalagiri నియోజకవర్గ ప్రజలకే కాకుండా చుట్టుపక్కల దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ మేళా అని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, జాబ్స్ పొంది జాబ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున పదకొండు మంది పదకొండు వందల మంది కన్నా పైగా ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరూ కూడా రిజిస్టర్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇంటర్వ్యూలు తీసుకున్న తర్వాత జాబులు వచ్చిన తర్వాత సంతోషంగా వెళ్ళి వెళ్ళే ప్రయత్నంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు మూడోసారి జరుగుతుంది. ఈ మూడోసారిలో కూడా ఎక్కువ మంది జాబులు పొంది మేమంతా కూడా ఫ్యూచర్లో ప్లాన్కి ఇది ఒక నాందిగా వస్తుందని చెప్పేసి మేము ఆశపడుతున్నామని చెప్పి చెప్తున్నారు. అందరూ సంతోషంగా ఉన్నారు. mangalagiri నియోజకవర్గ ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా IT శాఖ మాచుల వారు, మానవ వనరుల శాఖ మాచుల వారు ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా జాబు ఉంటే ఫ్యూచర్లో వాళ్ళ ప్లాన్స్ ఏ ఏ ఉన్నాయో నిర్వర్తించుకోవడానికి ఒక అవకాశంగా ఉందని చెప్పేసి అని చెప్పడం అనేది ఒక చెప్పుకోదగ్గ సంతోషకరమైన విషయం.
mangalagiri నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరుద్యోగులు హాజరు కాగా ప్రతిభ, అవగాహన సామర్థ్యం ఆధారంగా ఐదు వందల ఎనిమిది మందికి ఉద్యోగాలు లభించాయి. నిరుద్యోగ యువత యువకుల కోసం data entry, B P O, retail, e commerce, automotive, వైద్య, ఫార్మసీ, ఎలక్ట్రికల్, banking, Hero Motors, Master Mind, Shriram Finance, insurance, MedPlus software, Muthoot Finance రంగాల్లో ఉద్యోగ అవకాశాల కల్పన కోసం మెగా జాబ్ మేళాను ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహించారు. ఏడో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివిన వారు inter, diploma, B Pharmacy, M Pharmacy, M P H W nursing, hotel management, B Tech, M Tech, B A, B Sc, BCom, M B A, M C A, M Sc, post graduate విద్యార్హత గల నిరుద్యోగ యువత యువకులు హాజరయ్యారు. ముప్పై ఎనిమిదికి పైగా కంపెనీల్లో ఉద్యోగాలకు ఆయా కంపెనీల ప్రతినిధులు విచ్చేసి ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఆయా కంపెనీల్లో పదిహేను వేల రూపాయలు మొదలుకొని నలభై వేల వరకు నెల జీతం లభించే ఉద్యోగాలకు ఐదు వందల ఎనిమిది మందిని ఎంపిక చేశారు. నియామక పత్రాలు పొందిన ఉద్యోగస్తులు మంత్రి నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు. అలాగే సాయంత్రం జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి కె సంజీవరావు నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర civil supplies corporation director Thota Parthasarathy, T D P Mangalagiri పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, టీడీపీ mangalagiri మండల అధ్యక్షుడు పలబోతుల శ్రీనివాసరావు, టీడీపీ దుగ్గిరాల మండల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, టీడీపీ mangalagiri పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్, దుగ్గిరాల మండల ప్రధాన కార్యదర్శి తాళ్ల అశోక్, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి గాదె పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొని ప్రసంగించారు. అనంతరం వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు పొందిన యువత యువకులకు నేతలు నియామక పత్రాలు అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఉద్యోగాలు పొందిన యువత యువకులు సంతోషం వ్యక్తం చేశారు.
Court management services Bhavana Velumala. Offer letter తీసుకున్న వాళ్ళు వెయిట్ చేసి.
ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమంలో ఎంతోమంది నిరుద్యోగులు వచ్చి వారు పాల్గొని అర్హులైనటువంటి వారందరూ కూడా వారికి అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా మరి పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీల్లో మరి నారా లోకేష్ బాబు గారు ఈ రోజున ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునే దానిలో భాగంగా మరి ఇది రెండోసారి జాబ్ మేళాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎంతోమంది నిరుద్యోగులకి మరి వారి యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి నారా లోకేష్ బాబు గారు ఇచ్చేటటువంటి స్ఫూర్తి ఇది. దీని ద్వారా మీకు అందరికీ కూడా మరి మీ యొక్క మరి ఉపాధికి లోకేష్ బాబు గారు ఇచ్చేటటువంటి స్ఫూర్తి ద్వారా మీరందరూ ఎంతోమంది అభివృద్ధి పదంలోకి రావాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం నారా లోకేష్ గారు మన రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం కోసం మనం చూసాము. దావోస్ పర్యటన అయితే ఏంటి, మొన్న సింగపూర్ పర్యటన ఏంటి, త్వరలో మన రాజధానిలో మన మంగళగిరిలో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులు కృషి చేస్తున్నారు.
గతంలో లాగా ప్రతి సంవత్సరం జాబ్ మేళా, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఉద్యోగాలు అనేవి లేకుండా ఐదు సంవత్సరాలు ఆ, యువతకి ఉద్యోగాలు లేకుండా నిర్వీర్యం చేశారు. కానీ మన ప్రభుత్వం వచ్చినాక వేల పరిశ్రమలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కూడా మనకి లోకేష్ గారు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇది ఆ, అందిపుచ్చుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం.
యువగళం పాదయాత్ర ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, వివిధ హోదాల్లో వివిధ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి తన యువగళం పాదయాత్ర ద్వారా మరి అనేక వాగ్దానాలు చేశాడు. అధికారంలో లేకముందు కూడా ముఖ్యంగా mangalagiri నియోజకవర్గానికి అనేక మందికి అప్పుడు కూడా కొన్ని జాబులు వెళ్ళాడు. మరి అట్లానే నిరుద్యోగులైనటువంటి మరి చిన్న చిన్న వ్యాపారస్తులకు అనేక మందికి అనేక రూపాల్లో కూడా ఆయన సహాయం చేయడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఆయన సొంత నిధులతో ఇప్పటికి కూడా మరి మెడికల్ క్యాంప్స్, మరి అట్లానే రిక్షా బళ్ళు, మరి చేతి వృత్తుల వాళ్ళకి అనేక మందికి కూడా మరి హెల్ప్ చేయడం జరుగుతుంది.
ఆ రోజున నారా లోకేష్ గారు ఏదైతే మన రాష్ట్రంలో కానివ్వండి, ముఖ్యంగా మన mangalagiri నియోజకవర్గంలో విద్యార్థి విద్యార్థులు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి మొదటి విడతగా మొదటి విడతగా ప్రైవేట్ కంపెనీస్తో మాట్లాడి మనకి నిరుద్యోగ యువతకు సంబంధించి ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రయత్నించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ స్కిల్స్ కార్పొరేషన్ వారితో కలిసి సంయుక్తంగా mangalagiri నియోజకవర్గ ప్రాంత పిల్లలందరూ కూడా ఈ స్కిల్ కార్పొరేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా ఏర్పాటు చేశారు. దీనికి దరిదాపుగా మూడు వేల ఐదు వందల మంది అప్లికేషన్ పెట్టుకుంటే ఇవాళ దరిదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఈరోజు ఇంటర్వ్యూలకి హాజరవడం జరిగింది. మొదటి విడతగా ఇవాళ రెండు వందల యాభై మందికి ఉద్యోగ నియామక పత్రాలను అందజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రెండో విడత, మూడో విడతలో కూడా దరిదాపుగా ఇప్పుడు అప్లై అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళలో ఏడు వందల మందికి కూడా ఉద్యోగాలు వచ్చే ఇచ్చే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడే స్కిల్ కార్పొరేషన్ కంపెనీ వారు కూడా తెలియజేశారు. మీరందరూ కూడా మంగళగిరిలో నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసి మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Next Immunotex Services Private Limited అండి. టి వెంకట త్రివేది.
గారు, N Bhargavi, next P Kavya Sudha.
ఆ?
Offer letter తీసుకున్న వాళ్ళు.
ఇంకా ఒక్క నిమిషం అండి.
నా పేరు పూజ. నేను నా బీటెక్ బయోటెక్నాలజీ నేను మదురైలో చేశాను. ఇక్కడ లోకేష్ గారు, మన ఎమ్మెల్యే గారు, అ- అ- మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఇక్కడ జాబ్ మేళా పెట్టడం వల్ల నేను ఇక్కడ జాబ్ మేళాకి అటెండ్ అయ్యాను. నాకు ఇక్కడ టీచర్గా జాబ్ వచ్చింది. నేను చాలా ఆనందంగా ఉన్నాను జాబ్ వచ్చినందుకు. Thank you Lokesh అన్న.
నమస్తే అండి, నా పేరు లక్ష్మీ ప్రసన్న. నేను డిగ్రీ ఎస్వీఆర్జీ కాలేజ్ మైలవరంలో చదివాను. మా స్వస్థలం చినకాకాని. మంగళగిరిలో ఈరోజు జరిగిన మెగా జాబ్ మేళాలో నిర్వహించారు నారా లోకేష్ గారు. ఆ జాబ్ ఆ మెగా జాబ్ మెగా జాబ్ మేళాలో నేను స్కిల్ క్రాఫ్ట్లో జాబ్ పొందాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు నారా లోకేష్ గారు.